ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని యొక్క కృపను బట్టి మరొకసారి మీ మధ్యకు రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ వాక్యాల ద్వారా మీరు ఎంతగానో ఆత్మీయ మేలులు పొందుతున్నారని కూడా మేము విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాం, మీ గురించి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా దేవుడి దినాలలో మన జీవితాల పట్ల ఉంచినటువంటి తన ప్రణాళికను దేవుడు నెరవేరుస్తూ మన ఆత్మీయ జీవితాలకు కావలసినటువంటి ఆత్మీయ ఆహారాన్ని దేవుడు తన వాక్యము ద్వారా, మర్మముల ద్వారా మనకు బయలుపరుస్తున్నందుకు మనం ఎంతగానో ధన్యులమై ఉన్నాం. ఆయన స్తుతించబద్ధులముగా ఉంటున్నాం. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినము మనం చూడబోతున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశం పరిశుద్ధ గ్రంథములోని దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు యబ్బేజు జీవితం గురించినటువంటి అనేక సత్యాలు దేవుడు నాకు బోధించడం జరిగింది. రెండవ దినవృత్తాంతములు 4వ అధ్యాయము 9-10 వచనాల్లో ఈ యబ్బేజు గురించి రాయబడి ఉంటుంది. చాలామంది ఈరోజు బైబిల్ చదువుతున్నప్పుడు ఆది కాండం నుంచి వాళ్ళు ప్రారంభించిన మొదటి దినవృత్తాంతముల గ్రంథాన్ని వాళ్ళు విడిచిపెడతారు. ఎందుకంటే మొదటి దినవృత్తాంతముల గ్రంథమంతయు వీరు వీరికి పుట్టారు, వీరు వీరికి పుట్టారు, వీరు వీరికి పుట్టారు, వీరు వీరికి పుట్టారు అని మొత్తం ఆ పేర్లతో ఉన్నటువంటి ఒక లిస్టును మాత్రమే అందులో ఉంటుంది. అందులో ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ లేకపోతే ఎటువంటి ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలు కానీ ఏముండవు. ఈ వ్యక్తికి ఈ వ్యక్తి పుట్టాడు అని వాళ్ళ సంతతులను గురించినటువంటి కార్యమే మొదటి దినవృత్తాంతముల గ్రంథమంతయు రాయబడింది. కనుక దాన్ని చదవాలంటే చాలామందికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, అందులో ఏం లేదు కదా అన్నట్టు చాలామంది దాటిపోతూ ఉంటారు. కానీ నేను క్షుణ్ణంగా ప్రతి ఒక్క వంశావళిని నేను చదువుతూ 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 వస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను యబ్బేజు దగ్గర ఆపివేసి ఆయన కొన్ని మాటలు ఆయన జీవితం ద్వారా నాకు చూపించడం జరిగింది. అందుకు యబ్బేజు జీవితంలో 7 విధములైనటువంటి రహస్యాలను దేవుడు నాకు బయలుపరిచాడు. నిజంగా యబ్బేజు జీవితం చాలా గొప్పది. చాలా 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 యబ్బేజు జీవితం గురించిన సత్యాల్ని దేవుడు బైబిల్లో బయలుపరిచాడు. కానీ దాన్ని మనము ధ్యానించినప్పుడు దేవుని వాక్యపు వెలుగులో పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో దాన్ని ఆలోచన చేసినప్పుడు మాత్రమే ఈ సత్యం మనకు బయటకు వస్తుంది. యబ్బేజు జీవితం నుంచి మనం చాలా విషయాలు మనం నేర్చుకోవాలి. అసలు యబ్బేజు ఎవరు? అసలు ఆ వాక్యంలో యబ్బేజు గురించినటువంటి 2 వచనాలు పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు రాయించాడు? మొదటి దినవృత్తాంతాల గ్రంథం అంతా వీళ్ళు వీళ్ళకు పుట్టారు పుట్టారని అన్ని రాసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ ఒక్క యబ్బేజు గురించి మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు 2 వచనాలలో అతని జీవితం గురించి రాయించాలి? ఆ 2 వచనాల నుంచే నేను మీకు 7 రహస్యాలను చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. 7 వీడియోలుగా పార్ట్ 1 నుంచి పార్ట్ 7 వరకు ఒక్కొక్క అంశాన్ని, ఆ 2 వచనాల్లో ఉన్నటువంటి ఒక్కొక్క అంశాన్ని నేను మీకు బోధించాలని ఇష్టపడుతున్నాను. కొన్ని నిమిషాలు యబ్బేజు జీవితం గురించి మనం చూసుకున్నట్లయితే, యబ్బేజు జీవితాన్ని ఒకసారి మొదటి దినవృత్తాంతముల గ్రంథం 4వ అధ్యాయము 9-10 వచనాలు మీరు చూస్తే, యబ్బేజు తన సహోదరుల్లో ఘనత పొందినవాడాయను. అతని తల్లి వేదన పడి అతన్ని కన్నది గనక అతనికి యబ్బేజు అని పేరు పెట్టింది. తర్వాత 10వ వచనం, యబ్బేజు ఇజ్రాయేల్ దేవుని గురించి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండకుండా దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుంచి నన్ను తప్పించుమని ప్రార్థించగా, దేవుడు అతను మనవి చేసిన దానిని దేవుడు అతనికి దయచేశాడు. ఇది చాలా గొప్ప సత్యం. ఈ రెండు విషయాలను ఈరోజు మనం చూడబోతున్నాం. అందులో ఒక్కొక్క పాయింట్ నేను మీకు చెప్పబోతున్నాను. యబ్బేజు ఎందుకు తన సహోదరులో ఘనము పొందాడు? ఇది మొదటి రహస్యం. రెండవది, యబ్బేజు ఇజ్రాయేల్ దేవుని గురించి ఏమని మొర్రపెట్టాడు? మూడోది, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించాలి అని ఎందుకన్నాడు? నాలుగవది, నా సరిహద్దు విశాలపరచు అన్నాడు. ఏంటి ఆయన సరిహద్దు? ఐదోది, నీ చెయ్యి నాకు తోడుగా ఉండనిమ్ము అని ఎందుకన్నాడు? ఆరవది, నాకు కీడు రాకుండా దానిలో నుంచి తప్పించు అన్నాడు. ఏడోది, ఆయనలాగు ప్రార్థన చేయగా దేవుడు ఆయన ప్రార్థించిన దాన్ని ఆయనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఈ 7 సత్యాలు ఇతని జీవితం ద్వారా మనం నేర్చుకోవాలని దేవుడు మనకు చూపిస్తూ ఉన్నాడు. యబ్బేజు జీవితంలో అనేకమైనటువంటి కార్యాలు ఉన్నాయి. యబ్బేజు తన జీవిత కాలంలో అనేకమైనటువంటి బాధలు అనుభవించిన వ్యక్తి, శ్రమలు అనుభవించిన వ్యక్తి. పరిశుద్ధాత్మ దేవుడు అతని జీవితాన్ని ఒక కోణంలో నాకు చూపెట్టాడు. చూడండి, యబ్బేజు అన్న పేరుకు అర్థం వేదన పుత్రుడు అని అర్థం. యబ్బేజు అన్న పేరుకు అర్థం వేదన పుత్రుడు అని అర్థం. అతని తల్లి అతనికి ఆ పేరు పెట్టిందండి. ఎందుకు అనంటే, ఎంతో మంది పిల్లలు పుడుతున్నప్పుడు సమయమును బట్టి ఇతడు పుడుతున్నటువంటి సమయంలోనే కొంచెం ప్రసవ వేదన, ఆ నొప్పులు అనేటివి ఎక్కువైనాయని ఆ సందర్భంలో ఆ బిడ్డను ఆమె కనడమును బట్టి వేదన పడి అతన్ని కంటిని గనక అతనికి యబ్బేజు అనే పేరును ఆమె పెట్టింది. చాలామంది చూడండి ఈరోజు వారి జీవితాలలో యబ్బేజు ఎలాగైతే ఈరోజు లోకంలో పుట్టాడో, యబ్బేజు జీవితాన్ని ఒక్కసారి మనం గమనిస్తే అతని తల్లి అతన్ని వేదన పడి కన్నది గనక అతనికి యబ్బేజు అనే పేరును పెట్టిందంట. ఒక విషయాన్ని మీరు గమనించాలి. ఈ లోకంలో చాలామంది తల్లులు, నేను చాలా చోట్ల చాలా గ్రంథాల్లో కూడా నేను చదివాను, వాళ్ళు పుడుతున్నప్పుడు కొన్ని సమస్యలు వచ్చాయని, లేక వాళ్ళు పుట్టిన తర్వాత కొన్ని సమస్యలు వచ్చాయని, ఆ పిల్లలకు వాళ్ళు పుట్టినప్పుడు వచ్చినటువంటి నష్టాన్ని బట్టి వీడు నష్టజాతకుడని, లేకపోతే వాడు పుట్టినప్పుడు ఏదో సంభవించగానే వీడు తాత గండాన్ని వచ్చాడనో, తల్లి గండాన్ని వచ్చాడనో, లేకపోతే నాకు బాధ పెట్టించాడనో, మాకు లాస్ వచ్చిందనో, మా బిజినెస్ లాస్ అయిందనో చెప్పి వాళ్ళలో ఉన్నటువంటి ఆ కోపాన్ని, వాళ్ళలో ఉన్నటువంటి శాపాల్ని పిల్లల మీద రుద్ది వాళ్ళ జీవితాలను చాలామంది ఈరోజు నాశనం చేసినట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఎంతోమంది ఈరోజు వాళ్ళ జీవితాన్ని బట్టి వాళ్ళని నిందిస్తూ ఉంటారు. నువ్వు మా గండాన పుట్టావు, లేకపోతే మా దీని కొరకే నువ్వు పుట్టావు, అసలు నువ్వు ఎందుకు పుట్టావు అన్న విధంగా వాళ్ళను నిందిస్తూ వాళ్ళ జీవితాన్ని ఎల్లప్పుడూ దుఃఖంలో ఉండిపోయే విధంగా చాలామంది తల్లిదండ్రులు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు. అదే ఆ బిడ్డల జీవితం పైన భయంకరమైనటువంటి ఒక ముద్రను వేస్తుంది, వాళ్ళలో ఒక భయంకరమైనటువంటి గిల్టీ ఫీలింగ్ని, దుఃఖాన్ని మిగులుస్తుంది. వాడు కష్టాన్ని తెచ్చాడని దానికి తగినటువంటి పేరును వాళ్ళకు పెడతా ఉంటారు చాలామంది. వాడు రాగానే మంచి బిజినెస్ కలిగిందనుకోండి, వాడి పేరు మీద మంచి పేరు పెడతారు వాడికి. వాడు రాగానే నష్టం జరిగిందనుకోండి, వాడు సరైన పేరు పెట్టరు. ఈ విధంగా అనేక మంది తల్లిదండ్రులు ఈరోజు బిడ్డల జీవితాలను పుట్టగానే వాళ్ళ జీవితాన్ని నిర్ణయిస్తూ ఉంటారు. వీడు ఎందుకు వచ్చాడు, ఎందుకు వచ్చాడు, ఎందుకు పుట్టాడు, మా నష్టానికే పుట్టాడు, మా కష్టానికే పుట్టాడు, రకరకాల కార్యాలు వాళ్ళ జీవితాల నుంచి బిడ్డలకు పెడుతూ ఉంటారు. అదే యబ్బేజు జీవితంలో కూడా ఇదే జరిగింది. పుడుతున్నప్పుడు కొంచెం ప్రసవ వేదన ఎక్కువైందని గ్రహించినటువంటి తల్లి వేదన పడి ఇతన్ని కంటిని గనక ఇతనికి యబ్బేజు అనే పేరును పెట్టిందంట. ఈ పేరు ఎప్పుడు పిలిచినా కూడా యబ్బేజు ఇది ఒక పుట్టుకతోనే ఇతని జీవితం ప్రారంభమైందండి. అతని జీవితంలో కష్టాలు, అతనికి సహోదరులు ఉన్నారు. ఈ సహోదరులు ఏం చేసేవారు అంటే ఇతని పేరును బట్టి ఎల్లప్పుడూ ఇతన్ని నిందిస్తూ ఉండేవారు. నువ్వు నీ తల్లిని దుఃఖపెట్టిన వాడవు, నీ తల్లిని దుఃఖపెట్టిన వాడవు. యబ్బేజు అని పిలిచినప్పుడల్లా యబ్బేజుకు ఒక దుఃఖం కలిగేది ఏంటంటే, నీ తల్లిని బాధ పెట్టి పుట్టావురా నువ్వు, నీ తల్లిని కష్టపెట్టి పుట్టావు నువ్వు అని అతన్ని అనేకులు నిందించేవారు. ఆ పేరు పిలుస్తున్నప్పుడల్లా అతనికి ఒక మానని వేదన కలిగేది. ఈరోజు యబ్బేజు జీవితాన్ని ఎవరు నిర్ణయించలేరు. యబ్బేజు ఇంత బాధను అనుభవిస్తూ, ఇంత శోధనను అనుభవిస్తూ, తన సహోదరులందరూ ఇతన్ని నిందిస్తూ, అవమానపరుస్తూ, ఒక దుఃఖ పుత్రునిగా ఇతని జీవితాన్ని మార్చి ఒక అంటరాని వానిగా, లేకపోతే ఒక పాపం చేసిన వాడిగా వాడిని మార్చేసి ఆ యబ్బేజు జీవితాన్ని ఒక దూరం దూరం చేసినటువంటి స్థితిలో వీళ్ళు పెట్టినప్పుడు యబ్బేజు బాధపడలేదు. అతనికి ఎంత కష్టమున్నా దిగమింగుకొని నా స్థితిని, నా పరిస్థితిని మార్చగలిగిన నా దేవుడు ఒకడు ఉన్నాడని ధైర్యంతో నిలబడ్డాడు. తన జీవితంలో వచ్చినటువంటి, తన పుట్టుకలో వచ్చినటువంటి ఆ కలంకాన్ని విశ్వాసం ద్వారా అతడు జయించినట్టుగా బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. అతడు దుఃఖపడుతూ, నా బ్రతికింతే, నా జీవితం ఇంతే, నేను అందరిని దుఃఖపెట్టేవాడిని, నేను చనిపోతే బాగుండు, నేను నాశనం అయిపోతే బాగుండు, నా బ్రతికి ఇట్లయిపోతే బాగుండు, అందరు నన్ను నిందిస్తున్నారు, అవమానపరుస్తున్నారని యబ్బేజు దుఃఖపడుతూ ఒక మూల కూర్చోలేదండి.
తన బ్రతుకును మార్చగలిగిన దేవుడు ఒకడు ఉన్నాడు, తన స్థితిని మార్చగలిగిన దేవుడు ఒకడు ఉన్నాడు అని ఆ దేవునికి మొర్రపెట్టడం నేర్చుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు మనం చూడబోతున్నటువంటి మొదటి సత్యం, యబ్బేజు తన సహోదరులలో ఘనము పొందిన వాడుగా మారాడు. హల్లెలూయా, హల్లెలూయా. యబ్బేజు ఎందుకు తన సహోదరులో ఘనము పొందాడు? ఎవరైనా సహోదరులు? యబ్బేజు యూదా సంతతి వాడు, యూదా జాతిలో పుట్టినటువంటి వాడు. మీరు ఇదే దినవృత్తాంతం 2వ అధ్యాయము చివరి భాగంలో చదివితే అతడు కాలేబు సంతతి వాడిగా మనకు అక్కడ కనబడవచ్చు. యూదా జాతి నుంచి తర్వాత కాలేబు వీళ్ళు. అతడి విశ్వాసం చాలా బలమైంది, గమనించాలి. కాలేబు తన వృద్ధాప్యంలో కానీ తన యవ్వన దశలో కానీ దేవుని కొరకు ఎంత సాక్షిగా నిలబడ్డాడో అతని జీవిత విధానాన్ని చూస్తే మనకు తెలిసిపోతుంది. తర్వాత యూదా సంతతిలో జ్యేష్ఠ కుమారుడు ఏరు యెహోవా దృష్టికి చెడు నడత నడిచినందున యెహోవా అతన్ని చంపెను. యూదా వంశంలో వాడైన ఆకాను కూడా యూదా వంశం నుంచి వచ్చిన వాడు. అతని శాపగ్రస్తమైన దాన్ని అపహరించి మొదటి దినవృత్తాంతం 2:7 అనేకులను శ్రమ పెట్టినట్టుగా అక్కడ రాయబడి, ఇటువంటి సంతతిలో వచ్చినటువంటి యబ్బేజు వారిలాగా తన జీవితాన్ని మార్చుకోకుండా, వారిలాగా నా జీవితం ఇంతే, నా జీవితం నాశనం అయిపోయింది అన్నటువంటి జీవితాన్ని అతను కలిగి ఉండకుండా దేవుని మీద ఆధారపడి తన జీవితాన్ని మార్చగలిగిన దేవుని వైపు తన బ్రతుకును తిప్పుకొని ఎప్పుడైతే మొర్రపెట్టడం ప్రారంభించాడో యబ్బేజు జీవితాన్ని దేవుడు మార్చడం ప్రారంభించాడు. హల్లెలూయా. ఈరోజు చూడండి, నా బ్రతికింతే, నా జీవితం ఇంతే అని నువ్వు కూర్చున్నంత కాలం, ఏమీ చేయలేనంత కాలం నీ జీవితం అలాగే ఉంటుందండి. యబ్బేజు వాళ్ళు ఎప్పుడైతే నీ దేవుని శక్తిని నువ్వు ఎరిగి ఎప్పుడైతే ఆయన వైపు తిరుగుతావో నీ జీవితాన్ని, నీ సమస్యలు, నీ పుట్టుకతో వచ్చిన కలంకాన్ని సైతం మార్చగలిగి నీ స్థితిని మార్చగలిగినటువంటి ఆ దేవుడు నిన్ను మారుస్తాడు, నీ స్థితిని మారుస్తాడు, నీ స్థితిగతులను మారుస్తాడు. ఈరోజు ఆ సత్యాన్ని మీరు మీ జీవితంలో గమనించాలి. ఆ సత్యాన్ని మీరు గుర్తించగలగాలి. యబ్బేజు తన సహోదరుల్లోనే ఎందుకు ఘనం పొందాడండి? తన సహోదరులు ఎల్లప్పుడూ ఇతన్ని నిందించేవారు, ఎందులో ఇతనికి భాగం ఇచ్చేవారు కాదు. అనేక రీతులుగా అతన్ని శోధించి ఉండవచ్చు అతని సహోదరులు, అనేక రీతులుగా అతన్ని బాధపరుచుండొచ్చు. అరే నువ్వు ఈ తల్లిని బాధ పెట్టి పుట్టినవాడవురా యబ్బేజు అని అతన్ని పిలుస్తున్నప్పుడల్లా, అతన్ని హేళన చేస్తున్నప్పుడల్లా ఎంతో వేదన పడిపోయేవాడు, ఒంటరిగా మిగిలిపోయాడు యబ్బేజు. ఎవ్వరు అతనికి సహాయంగా లేరు, అందరు అతన్ని నిందించేవారే, అందరు అతన్ని అవమానపరిచేవారే. ఒంటరిగా మిగిలిన స్థితిలో ఎప్పుడైతే నా దేవుడు నా స్థితిని మార్చగలడని ఆయన దగ్గరికి వచ్చాడో, దేవుని ఎదుట ఉండి ఆయన ముర్ర పెట్టడం నేర్చుకున్నాడో, దేవుడు అతని స్థితిగతులను మార్చగలిగిన ఒక అద్భుతమైన కార్యాన్ని అతని జీవితంలో ప్రారంభించాడు.
ఎందుకు అతని సహోదరులో ఘనం పొందినవాడిగా దేవుడు అతన్ని చేయాలి? అతని సహోదరులు ఇతన్ని నిందిస్తేనే కదా, అతని సహోదరులు ఇతన్ని హేళన చేస్తేనే కదా, అతని సహోదరులు ఇతన్ని చిన్న చూపు చూశారని దేవునికి తెలుసు. దేవుని అడిగాడు, ఎందుకయ్యా నా జీవితం ఈ విధంగా అయింది, నన్ను బాగు చేయి ప్రభువా అని అతడు మొర్రపెట్టి దేవుని సన్నిధిలో తన స్థితిని మార్చగలిగిన దేవుణ్ణి అడుగుతున్నాడండి. చూడండి, యబ్బేజు ప్రార్థన దేవుడు విన్నాడు అంటే దానికి చాలా కార్యాలు ఉన్నాయి. దేవుడు ప్రార్థన వినడానికి బైబిల్లో 7 కారణాలు ఉన్నాయి. వినకపోవడానికి కూడా 7 కారణాలు ఉన్నాయి. దేవుడు మన ప్రార్థన వినకపోవడానికి గల 7 కారణాలు. ఈయన ప్రార్థన విన్నాడని రాయబడింది. అతనికి జవాబిచ్చాడు. అతని ప్రార్థన దేవుడు విన్నాడు అంటే యబ్బేజు నీతిమంతుడిగా తన జీవితాన్ని కట్టుకున్నాడు. అందుకే ఒక వాక్యం సెలవిస్తుంది, కీర్తన 45:7, నీవు నీతిని ప్రేమించితివి, భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడే నీ సహోదరుల కంటే, నీ చలికాండ్ల కంటే హెచ్చగునట్లుగా ఆనంద తైలంతో నిన్ను అభిషేకించబోతున్నాడు. హల్లెలూయా. యబ్బేజు జీవితాన్ని దేవుడు అభిషేకించాడు, ఆనంద తైలంతో అభిషేకించాడు యబ్బేజు జీవితాన్ని. కారణం, యబ్బేజును దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలోనికి నడిపించాడు. యబ్బేజు జీవితాన్ని అద్భుతకరంగా దేవుడు నడిపించి దీవెనకరమైనటువంటి స్థితిలోనికి నడిపించాడు. ఏ విధంగా? ఘనముగా మార్చాడంట అతని బ్రతుకుని. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో చాలా మంది ఈరోజు అడుగుతున్నారండి, మా బ్రతుకులు ఎందుకు ఇలా అవుతున్నాయి, మా జీవితాలు ఎందుకు ఇలా అవుతున్నాయి? ఈరోజు నీ జీవితంలో నీ బ్రతుకు అలా ఉంది అనడానికి కారణం ఒకటే, ప్రార్థన జీవితం లేకపోవడం, దేవుని వాక్యం మీద నువ్వు ఆధారపడకపోవడం. అలా బ్రతికినంత కాలం నీ జీవితం మారదండి, నీ బ్రతుకు మారదు. మోకరించి దేవుని మీద, దేవుని వాక్యం మీద ఎంతైతే నువ్వు నిలబడి బ్రతుకుతావో అంతగా దేవుని బ్రతుకును మారుస్తాడు, నీ జీవితాన్ని మారుస్తాడు. యబ్బేజు తన స్థితిని మార్చగలిగిన దేవుని వైపు చూశాడు, అతని స్థితి మారింది. అందుకే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించాడు యబ్బేజు. ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా దిగమింగుకొని దేవుని మీద ఆధారపడి తన పరిశుద్ధత, తన నీతిని కాపాడుకున్నాడు. యథార్థవంతుడిగా దేవుని ఎదుట నిలబడి దేవుణ్ణి అడిగాడు. దేవుడు అతన్ని ఆనందముతో నింపి అభిషేకించినట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఎటువంటి ఆనందం అది! ఎంతమంది అయితే తన్ని నిందించారు, ఏ సహోదరులైతే తను అవమానపరిచారో, ఏ సహోదరులైతే తన చిన్న చూపు చూశారో, ఏ సహోదరులైతే చిన్ననాటి నుంచి తను అవమానపరుస్తూ నిందిస్తూ వచ్చారో, ఆ సహోదరుల మీదనే ఘనము పొందేవాడిగా ఇతని బ్రతుకును దేవుడు హెచ్చించినట్టుగా ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడుగా దేవుడు అతన్ని మార్చాడు. ఇది కేవలం అతడు కలిగి ఉన్నటువంటి నీతి కలిగిన జీవితం, ప్రార్థనా జీవితం.
ఒక ఘనత ఎవరిస్తారో తెలుసా? యబ్బేజు ఎప్పుడు ఘనపరచబడ్డాడు? ఎవరిచ్చారో తెలుసా ఘనత? దేవుడే ఇవ్వగలడండి, మనుషులు ఇవ్వలేరు ఆ ఘనత. కీర్తన గ్రంథం 84:11, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. కీర్తన 84:11లో ఉంటుంది. దేవుడు మాత్రమే కృప ఘనతను అనుగ్రహిస్తాడు. యబ్బేజు జీవితంలో ఆ ఘనతను ఇచ్చి తన సహోదరులందరి నోటిని ఆయన మూయించినట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఈరోజు యబ్బేజు వలె నీవు నేను దేవుని ఎదుట పోరాడగలిగినటువంటి జీవితం మనకు ఉండాలి. మన బ్రతుకును మార్చగలిగి, మన స్థితిని మార్చగలిగి, మన కష్టాల నుంచి మనం లేవనెత్తగలిగిన దేవుని వైపు నువ్వు ఎప్పుడైతే చూస్తావో యబ్బేజు వలె నీ జీవితాన్ని కూడా దేవుడు హెచ్చింపులోనికి తీసుకెళ్తాడు. ఆయన బలిష్టమైన చేతి కింద నువ్వు దీన మనస్సుగా ఎంతకాలం అయితే ఉంటావో అంతగా దేవుడు నీ జీవితాన్ని యబ్బేజు వలె మారుస్తాడు. హల్లెలూయా. ఇంకొకటి కీర్తన 66:18లో, నేను నా హృదయములో పాపము లక్ష్యము చేసిన యెడల దేవుడు నా మనవి వినకపోవు. దేవుడు ప్రార్థన వినకపోవడానికి మొదటి కారణం హృదయంలో పాపం లక్ష్యం చేస్తే దేవుడు మన ప్రార్థన వినడు. మరి యబ్బేజు ప్రార్థన విన్నాడంటే అతనిలో పాపము లేనివాడుగా అతడు జీవించాడని వాక్యం సెలవిస్తుంది. అతనిలో అక్రమము, పాపము, అతిక్రమమును కడుక్కొని శుద్ధీకరించుకొని యథార్థవంతుడిగా దేవుని ఎదుట నిలబడి అతడు ప్రార్థన చేస్తున్నాడు. పరిశుద్ధతను కాపాడుకొని అతడు ప్రార్థన చేస్తున్నాడు దేవునికి. అందుకే యబ్బేజు జీవితాన్ని దేవుడు మార్చాడు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఆ రెండు వచనాలలో యబ్బేజు జీవితాన్ని చూపించి కొన్ని సత్యాలను నాకు బోధించాడు. నేను ఆయన సన్నిధిలో గడుపుతున్నప్పుడు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప ప్రత్యక్షత. యబ్బేజు సాధారణమైన వ్యక్తి, యబ్బేజు బాధల్లో నుంచి వచ్చిన వ్యక్తి, యబ్బేజు కష్టాల్లో నుంచి వచ్చిన వ్యక్తి, పుట్టుక నుంచి ఒక కలంకంతో బ్రతికినటువంటి వ్యక్తి. కానీ అతని పేరులో ఉన్నటువంటి ఆ పేరును సైతం మర్చిపోయే విధంగా దేవుడు అతన్ని గొప్పగా ఘనముగా అతని జీవితాన్ని మార్చాడు, ఘనపరిచాడు, హెచ్చించాడు అతని బ్రతుకుని. ఈరోజు నీ జీవితం, నా జీవితం ఎలా ఉంది? ఒక్కసారి ఆలోచన చేయ ప్రియ సహోదరి సహోదరుడా. నా బ్రతుకింతే అని ఒక్కసారి దగ్గర కూర్చుంటున్నావా? లేకపోతే నా జీవితం ఇంతే, నేను బాగుపడను, నా బ్రతికింతే, నన్ను అందరు తిడుతున్నారు, లేకపోతే నన్ను అందరు నిందిస్తున్నారు, అవమానపరుస్తున్నారని ఒకే దగ్గర నువ్వు కూర్చుంటున్నావా? ఇప్పుడే నీ దేవుడే నిన్ను ఆనంద తైలంతో అభిషేకించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు నీతిని ప్రేమించాలి, దుర్నీతిని ద్వేషించాలి. యబ్బేజు వలె నీ స్థితిని మార్చగలిగిన దేవుని వైపు నువ్వు ఎప్పుడైతే తిరుగుతావో, ప్రార్థిస్తావో, ఆ క్షణమే నీ జీవితాన్ని దేవుడు మారుస్తాడు. అందుకే యబ్బేజు తన సహోదరులలో ఘనము పొందినవాడిగా మార్చబడ్డాడు. యబ్బేజును దేవుడు దీవించాడు, యబ్బేజును దేవుడు ఘనపరిచాడు, తన సహోదరుల నోటిని ఆయన మూయించాడు.
ఈరోజు యబ్బేజు వల్ల నీ జీవితం ఉందేమో ఒక్కసారి ఆలోచన చేయి. తన స్థితిని మార్చే దేవుని వైపు ఎప్పుడైతే తిరిగాడు యబ్బేజు జీవితం మార్చబడింది. నీ స్థితిని మార్చగలిగిన దేవుని వైపు నువ్వు ఎప్పుడైతే తిరుగుతావో నీ జీవితాన్ని కూడా దేవుడు మార్చబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇందులో ఉన్నటువంటి అనేకమైన సత్యాలు దేవుడికి మనకు బయలుపరచబోతున్నాడు. యబ్బేజు జీవితాన్ని మొదటి కార్యం తన సహోదరులో గొప్పవాడిగా తను మార్చాడు. ఈరోజు నిన్ను ఎంతమంది నిందిస్తున్నారు, నీ కుటుంబం నీకు వ్యతిరేకంగా ఉండొచ్చు, లేకపోతే నీ సమస్యలు నీకు వ్యతిరేకంగా ఉండొచ్చు, కానీ అందరికంటే నిన్ను ఘనమైన వాడిగా దేవుడు మార్చబోతున్నాడు. నువ్వెంతైతే దేవుని వైపు తిరుగుతావో, ఎంతైతే దేవునిలో ఆనందిస్తావో, ఎంతైతే దేవుని వైపు తిరిగి నువ్వు జీవిస్తావో, నీ జీవితాన్ని కట్టడానికి ఈరోజు నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీ స్థితి గతులను నా దేవుడు మార్చగలడు. ఆయన వైపు ఈరోజు నువ్వు తిరిగినట్లయితే, ఆయన వైపు తిరిగి నువ్వు అడిగినట్లయితే, నీ జీవితాన్ని నీ కుటుంబము కంటే, నీ సహోదరుల కంటే హెచ్చగునట్లుగా దేవుడు ఈరోజు నీ బ్రతుకును దీవించబోతున్నాడు. హల్లెలూయా. యబ్బేజు వల్ల ఈరోజు మీ జీవితం మారాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు కూడా యబ్బేజు వల్ల మీ జీవితాలను మార్చడానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు నువ్వు సిద్ధపడితే, ఈరోజు దేవుని వైపు నువ్వు తిరిగితే, యబ్బేజు వల్ల నా బ్రతుకును మార్చు ప్రభువా నువ్వు అడగగలిగితే, ఈ దినమే, ఈ క్షణమే యబ్బేజు వలె నీ బ్రతుకును నీ సహోదరుల కంటే, నీ కుటుంబం కంటే హెచ్చుగా దేవుడు దీవించబోతున్నాడు. ఆమేన్. అట్టి యబ్బేజుకి ఇచ్చిన కృప, దీవెన, ఘనము దేవుడు మీ అందరి జీవితాలకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ గొప్ప దేవుడు, స్తుతులకు పాత్రుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. యబ్బేజు వేదన పుత్రుడు అని బైబిల్ చెప్తుంది. వేదన పడి ఇతని కంటిని గనక ఇతనికి యబ్బేజు అని పేరు పెట్టి తల్లి అతన్ని ఒక దుఃఖపుత్రుడిగా మార్చి అనేకులు పిలుస్తున్నప్పుడు ఆ దుఃఖాన్ని దిగమింగుకొని ఎంతో వేదన పడ్డాడు. కానీ తన యథార్థతను వదిలిపెట్టలేదు ప్రభువా. తన బ్రతుకును మార్చగలిగిన, తన స్థితిని మార్చగలిగిన నీ వైపు ఎప్పుడైతే యబ్బేజు చూశాడో సహోదరులందరికంటే ఘనముగా నువ్వు అతని బ్రతుకును మార్చావని బైబిల్ చెప్తుంది. ఈరోజు అటువంటి జీవితాలు మాకు ఇవ్వండి ప్రభువా. నీ వైపు తిరుగుతున్నప్పుడు ప్రభువా మా జీవితాలు ఒక వెలుగునివ్వండి. ఘనముగా మేము బ్రతుకున్నట్లుగా ఈ లోకంలో అనేకుల ఎదుట మమ్మల్ని నిలబెట్టబోతున్న నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లిస్తూ, యబ్బేజు వల్ల మా జీవితాలను కూడా మీరు ఘనముగా మీరు మార్చినందుకు వందనాలు చెల్లిస్తూ, యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యబ్బేజు జీవితం గురించి ఇంకా 6 సత్యాలు నేను పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3గా ఇట్లా 7 పార్ట్లుగా నేను దాన్ని చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా వినండి. యబ్బేజు జీవితం ద్వారా మనం అనేకమైన సత్యాలు నేర్చుకొని మన జీవితాలకు అన్వయించుకొని పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాలు ఏ కార్యమైతే మన జీవితాల ద్వారా కోరుకుంటున్నాడో ఆ విషయాలు మన జీవితాల ద్వారా నెరవేర్చగలుగుతామని మేము ఆశిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.